సలసల వాడవు రాజు మల్లన్న, సల్లని వాడవు మైలారుడా. చల్లని మెరుపుల సంద మల్లన్న, లింగమై ఊరా మైలారుడా. లింగమల్లు వస్తే రాజు మల్లన్న, లింగమల్లు కొట్టారు రాజమల్లన్న, నీడలే ఇచ్చారు మైలారుడా. కొట్టారు రాజమల్లన్న, బావులే ఇచ్చారు మైలారుడా. అయ్య దేవుడా రాజమల్లన్న, రగివేరి మోతంగా మైలారుడా. బిడ్డల రాజమల్లన్న పూజలు కోరినో మైలారుడా. అరటి కోరలు రాజమల్లన్న, అరటి కోరిన మైలారుడా. గుర్రాలు రాజమల్లన్న, సారలే అల్లాయ మైలారుడా. దేశాన్ని కాదు రాజమల్లన్న, దేశాన్ని తీసావ మైలారుడా. ఏగిలేశ్వరి రాజమల్లన్న, ఏమనే ఏతుకు మైలారుడా. యాదమందు నిన్ను రాజమల్లన్న యాది చేసేలేరు మైలారుడా. ముద్దులో ఉన్నవా రాజమల్లన్న, మద్దులో ఉన్నవా మైలారుడా. శివగడ్డలారా, గడ్డలారా, పూజలకి అల్లాయ మల్లయ్యా. మేలుకోవు స్వామి.
అవురా వీరా
భగవంతునికి.
అవురా
రాజాది మల్లన్న.
చెప్పాలి తల్లి, అంత ఆనందమా లేదా? రెండు ముచ్చట్లు చెప్పాలి ఏంటమే?
ఓంబరా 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 జగతి సై పేరి మూత సంబూరేగ రాసవై సూర శివ తల్లి పార్వతి తండ్రి పరమేశ తల్లి లక్ష్మీదేవి తల్లి సరస్వతి పిన తల్లి గంగా పిన తండ్రి విష్ణు కదరా. తండ్రి శంకరుడా తండ్రి పార్వతి దేశాలు తిరిగే దేవ సంగమోడా రాజాలు తిరిగే రంగు జంగమోడా భూములు తిరిగే బుడిగ జంగమోడా దేశాలు తిరిగే దేవ జంగమోడా పాదాన శరణో ఇలాగా. నాది మానేటి ఒడ్డు మరవన్న తల్లి తల్లి నీలమ్మ తండ్రి ఆదిరెడ్డి ఆరు మంది కాపులారా సాది కాపులారా కలగంగ రాజులారా నా మీన మామలార కపనాటి మునులో ఇలాగా. 10,000 ఆదికి తొలసూరు ఆదొండకాయ భూమికి ముందు పచ్చని గరక తాత జాంబవంతాయి 10,000. నా తాత దక్షకొండ అవ్వ ముద్దుల కన్నే తాత దొంతిరాజు నవనాటి సిద్ధులు బిడ్డ నాగభైరవులారా 10,000. ఎడమ గంట వెళ్ళేటి రాజలింగ గుడి గంట వెళ్ళే గుడి రాజలింగ యమున వాడలున్నా వరి భీమలింగ 10,000. ఇదే చెప్పిన వాడా వీరాంజనయ్య సది చెప్పిన వాడా సద సాంబశివుడా కాతాలగడ్డ కందార పుల్ల జమ్మాకు రాత జవరేరి మోత పాదాన శరణు ఈ 10,000. నాక ఎల్లమ్మ 10,000 నీకు చిన్నవాణి అక్క ఏ నెలకున్నా నీ ఎరక తప్పబోవు కదనే నూరేళ్లకున్నా నుడుగు తప్పబోవు పదేళ్లకున్నా నీ పాటి తప్పబోవు కదనే నా అక్క ఎల్లమ్మ 10,000. పుట్ట పుట్టలెల్లమ్మ భూలోక మాత నంది పుట్టలెల్లు నాగార బెల్లు శివనాడి విల్ల శివనెల్లి మాత పార్వతాడి విల్ల పరమ కళ్యాణి మమ్మ కన్నగోగుల పుట్ట నీది కాంచాల మర్రి 10,000. నీది కోగుళ్ళ పుట్ట కోడి నాగన్న పుట్టంగ నీకు పురుడు కోరితే పెరగంగ పెళ్లి కోరితే నీకు నడవంగ నీకు నాగ వెళ్ళి కాకపాయే నా అక్క ఎల్లమ్మ 10,000.
రాని కనవయ్య ముని రాజు మరణించి పోయిండు అక్క. ఏడంతరాల నీది సచ్చాన బోనం ఎత్తుకొని పోతుంటే కార్తీకుడు ఎంగిలి చేసే సచ్చాన నలుగురు కొడుకులు ఒక ఆడపిల్లని కంటివమ్మా 10,000. కొడుకు పెట్ట బాధకేగలేక ఏడిళ్ళ ఎల్లివైనవు అక్క, పదరిళ్ళ పల్లివైనవు కదనే. కడప కడప తిరిగినవు, కడగల్ల పూజలు నీవి, వాడవాడ తిరిగినవు, వాడగల్ల పూజ గౌన్లాడి బిడ్డ గడవైన తల్లి 10,000. నీవి చింతల నీవి సారి ఆపల కాడ చెల్లపయ్యలంద గోలము నీది అక్క, మురికిలందలాను వేడ దాగినవమ్మ. 24 ఏళ్ళు వనవాసము తీసినవు కదనే అక్క 10,000. నీది భూముగవాని ఎన్ను దర్శనాలు, పందుముగవాని పక్క దర్శనాలు, భారీ బొమ్మల సందు, బంగారు బొట్టు, గుడిస బొమ్మల సందు, నీది కుంకుమ బొట్టు, నెత్తి మీద నీకు నిలవంచ కొప్పు, నిలవంచ కొప్పు మీద ఎరకాల బుట్టి 10,000. నీది కాలు గజ్జ గల్లుమంటే కర్ణకోట తల్లడీలు, ఒంటి గజ్జ గల్లుమంటే వరంగల్లు తల్లడిల్లు, నిమ్మకాయ నీడలు పొన్నకాయ పొట్టు గురిగి నీది 10,000. చిన్న చిన్న పాముల కాని చిటికనేల ఉంగరాలు, పెద్ద పెద్ద పాములు, పై నిండా భూషణాలు, రవ్వల గాజులు, రత్నాల హారాలు, ఎండి జమడీక ఎల్లి నావు కళ్ళ మీద కంచు జమడీక కల్లి రావు కన్న తల్లి కదనే 10,000. నీది పారేటి పాముల కాని పక్క దర్శనాలు 10,000 అక్క. మన చిన్న పాముల వాటి కాడ వెంట పెట్టినవు బండగిర్ర అంతా నీది ముక్కు పోగు కదనే 10,000. నా అక్క ఎల్లమ్మ 10,000 ఇంటి లోపల నీకు ఆనందం అయ్యిందా 10,000 సంతోషం అయ్యిందా, కాపాడుతున్నావా లేదా? నీ పలుకులు వలకు చిలుక పలుకులు లే అక్క 10,000. లోకము పలకాకులమ్మ దేవత అనరు, మరి దయ్యమంటారు భూతం అంటారు నిన్ను 10,000.
10,000 10,000
ఆనందం అయిందా లేదా అక్క? మరి ఇప్పటికన్నా నువ్వు పిలిస వలుకుతున్నావా లేదా? ఒప్పించి పోయినా మెప్పించి పోయినా ఏనాడు నువ్వు నేను మూడో కళ్యాణం అక్క, మూడు కళ్యాణాల్లా 10,000 పచ్చని బాసింగాలు ఇచ్చిన ఊగ తొట్టలు ఇచ్చినవా లేదా 10,000.
అప్పుడు
మరి ఏనాడైనా ముక్కొంచొద్దు, ఏనాడైనా కాపాడే బాధ్యత నీది. కడపకేమో కన్న తండ్రి కావాలి లాగా 10,000. కడపకు కన్న తల్లోలే కాపాడాలి, దొడ్డికి దొరబిడ్డ వై కూసోవాలి అక్క 10,000. మరి ఇప్పటికన్నా సంతోషం అయిందా లేదా, ఆనందం అయిందా లేదా? మరి ఇప్పటికన్నా తోవల నువ్వు ఉండాలి, బాటలు నువ్వు ఉండాలి, మాట తప్పవద్దు, తలంత బలగము లోపల తలంచనియొద్దు అక్క అయ్య 10,000. సంతోషం అయింది కదనే నా అక్క నీకు 10,000. నేను ఉడుకు పాలు తాగినా ఉగ్ర గొల్లవాణ్ణి, పచ్చి పాలు తాగినా పార గొల్లవాణ్ణి, మంద పాలు తాగినా మంకు గొల్లోని బిడ్డ. పుట్టింది పుట్టు బుధారము, కోరింది ఆదివారము, నేను పాలకాయ గోత్రము నాది, బండారు వంశము నాది 10,000.
ఫోన్ ఎవరికి ఇచ్చినావు నాన్న?
ఏమో ఈ బిడ్డలారా, నా ఎడ్డి లాగలారా, మీ మతలాపు నాకేమి తెలుసు, నా మతలాపు మీకేమి తెలుసు, ఏమి తెలియని ఎడ్డి గొల్లవాని బిడ్డ. 10,000.
10,000 10,000.